నమస్తే అండి. నేను నిన్నటి వరకు మా గార్డెన్లో ఏమేం కూరగాయల మొక్కలు పెట్టానో చూపించాను కదా. ఈరోజు మా ఇంటి సరౌండింగ్స్లో ఇంకా ఏమేం మొక్కలు పెట్టానో చూపిస్తాను రండి. ఫస్ట్ శివుడికి ఇష్టమైన ఈ పూలతోనే స్టార్ట్ చేస్తున్నా అండి. ఈ పూలు శివుడికి చాలా ఇష్టం అంట. అయితే ఈ చెట్టు కూడా నేను చిన్న కొమ్మనే పెట్టానండి. చూసారా ఎంత పెద్దదయిందో. అయితే ఇంకా ఇంకా పెద్దదవుతుందండి ఈ చెట్టు. నేను వేరే ఇంటి దగ్గర చూశాను. అయితే అది త్రీ ఫ్లోర్స్ అంత ఎత్తు ఎదిగిందండి. ఇంకా చాలా పెద్దదవుతుంది చెట్టు. ఇంకా ఏమున్నాయి చూపిస్తాను రండి. ఇది చూసారా, సన్నజాజి చెట్టు అండి. ఇది ఈవినింగ్ టైమ్స్లో మనం ఇక్కడ నుంచి ఉంటే చాలు మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. మేము ఇట్లా మెట్లెక్కేటప్పుడు కూడా మంచి స్మెల్ వస్తుంది అన్నమాట. దీన్ని కూడా నేను ఒంగోలు నుంచి తీసుకొచ్చి పెట్టాను. ఇంకా చూపిస్తాను. ఇంకా దీని గురించి మీకు తెలిసిందే, మునగ చెట్టు. ఆల్రెడీ దీని గురించి నేను మన యూట్యూబ్లో పెట్టున్నాను, మన ఛానల్లో చూడండి. ఇంకా ఇక్కడ అరటి చెట్టు అండి. ఇది కూడా ఒంగోలు నుంచి తీసుకొచ్చాను. ఇది ఒక్క పిలక మీరు కనుక తెచ్చి పెట్టారంటే చాలండి, దానికి పిలకలు పుట్టి ఆ పిలకకి పిలక పుట్టి దీనికి అసలు చావే లేదండి. మీరు ఒక్క పిలక తెచ్చి పెడితే ఇంకా మీకు లైఫ్ లాంగ్ ఇది చెట్టు చనిపోదు. మీరు మీకు బోరు కొట్టి కొట్టేయాల్సిందే. ఇదేమో బొప్పాస్కాయ చెట్టు అండి. ఇది కూడా చాలా రోజులైతుంది నేను పెట్టి, ఇది కూడా ఫైవ్ ఇయర్స్ పైనే అయింది. అయితే ఇప్పుడు పెద్దగా దీనికి బలం లేక కాయలు పెద్దగా అవ్వట్లేదండి, ఈ సైజులోనే ఉండిపోతున్నాయి.
అయితే నేను ఎందుకు చుట్టుపక్కల కూడా గ్రీనరీగా ఉంటుందిలే అని చెప్పి కొట్టేయలు కొట్టేయలేదు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనం దొండ చెట్టుకి పందిరేసాం కదా, మధ్యలో ఒక పోల్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి కొట్టేయలేదన్నమాట. ఇంకోటి ఇదేంటంటే గోరింటాకు చెట్టు అండి. అందరూ ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటున్నారు, వచ్చి తెంపుకుంటున్నారు అన్నమాట మా ఇంటి దగ్గర. ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం వెనకాల స్టోరీ ఏంటో నాకు తెలీదు, మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఇదేమో సన్నజా చెట్టు అనమాట. నేను చూపించాను కదా ఇప్పుడు మీకు పైన. ఇది కింద నుంచి పైకి అల్లిచ్చానండి. ఇది ఏమో మల్లె మల్లె తీగ. ఇది వన్ మంత్ నుంచే అల్లించడం మొదలుపెట్టాను. అక్కడి వరకు వెళ్ళింది, ఇంకా పైకి వెళ్ళలేదు. ఇది చూసారా, మందార మొక్క అండి. అయితే ముద్ద మందారాలు దేవుడికి పెట్టరు అని అంటున్నారు. ఎందుకు పెట్టరో మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. మందార చెట్టు. ఇదేమో గన్నేరు చెట్టు అన్నమాట. దీనికి స్టోరీ ఉంది. మనం ఊర్లకి వెళ్ళేటప్పుడు రోడ్ల మీద నాటుతారు కదా మధ్యలో, నాకున్న మొక్కలు పిచ్చికి అక్కడ ఆగి మరీ దీన్ని పీక్కొచ్చి నాటానండి. కొట్టి ఇది కూడా అదే ముద్ద మందారం. దానికి కొమ్మ, ఆ చెట్టు కొమ్మ ఇరిగినప్పుడు ఇక్కడ తీసుకొచ్చి పెట్టాను. ఇట్లా ఫోల్డ్ చేసి పెట్టాను. ఇది కూడా బాగానే వచ్చింది. ఇదిగోండి, ఇదేమో గులాబీ చెట్టు అండి. అప్పుడెప్పుడో ఒక ఫిఫ్టీ రూపీస్ పెట్టి కొన్నా. అయితే నాకు ఇదొక వెయ్యి పూల వరకు ఇచ్చిందండి. ఇది కూడా సీజన్ అన్ సీజన్ లేకుండా అన్ సీజన్లో ఒకటో రెండో పూలు వస్తూనే ఉన్నాయి. సీజన్లో అయితే ఇంకా గుర్తులేనండి. జాన్వరి ఆ టైంలో అయితే గుత్తులు గుత్తులు వస్తాయి.
ఇది ఇదేమో నందివర్ధనం అండి, నందివర్ధనం చెట్టు. ఇక్కడ కూడా ఒకటి ఉంది. నేను అన్నీ ఇట్లా పైకి వచ్చేలాగా చేస్తాను చెట్లు. కింద కొమ్మలన్నీ ఇరగొట్టేస్తాను అనమాట. ఎందుకంటే ఇట్లా పైకి వస్తే మేము అటు సైడ్ వెళ్ళకుండా ఇటు నుంచే తెంపుకోవచ్చని. ఇది నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా ఈ చెట్టు, కానీ దీని పేరు నాకు తెలీదు. అందరింట్లో ఉంటుంది. మీకేమన్నా తెలిస్తే కామెంట్.